సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ వంశాంకురం, రచన సత్యం శంకరమంచి. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఇప్పుడు కథ వినండి. వంశాంకురం. సుబ్బులు వెంకడు వెన్నెట్లో చల్లగాలికి కృష్ణ ఒడ్డున కూర్చున్నారు. ఈనాటి మాట పదేళ్ల క్రితం పెళ్ళైనప్పటి నుంచి ప్రవాహంలో అలల్లా, ముత్తైదు నుదుటి మీద కుంకుమ బొట్టులా ఒకరినొకరు విడవకుండా వానలో ఎండలో బేళ్లల్లో చాళ్లల్లో లంకల్లో పుంతల్లో కలిసిమెలిసి తిరిగారు. అవేమి కథలో, అవేమి ఊసులో. ఆ కలసి అంబలి జుర్రుకోవటం, ఆ కలసి నక్షత్రాలు లెక్క పెట్టటం వాళ్ళకే చెల్లింది. గాలిలా స్వేచ్ఛగా, గడ్డి పువ్వులా అమాయకంగా ఉన్నదే చాలనుకుని తృప్తితో కాలం గడుపుతున్నారు. సుబ్బులు పెద్దయ్య గారింట్లో పనిచేస్తుంది. వెంకడు పెద్దయ్య గారి పొలం పనులు చూస్తాడు. పెద్దయ్య గారు భవంతి వెనకాల పాకేసి ఇచ్చాడు వీళ్ళిద్దరికీ. ఆ పూరిపాకనే ఇంద్రభవనం చేసుకుని ప్రతి క్షణం కలిసి అనుభవిస్తుంటే తెలియకుండానే పదేళ్లు వెళ్ళిపోయాయి. ఇవాళ సుబ్బులెందుకు దిగులుగా ఉంది. సుబ్బులు అలా ఉంటే వెంకటికి కళ్ళనీళ్లు తిరిగిపోతాయి. గిలగిల్లాడిపోయి అడిగాడు, ఏందే అట్టుండవు? సుబ్బులు కన్నీళ్లు తుడుచుకుంటూ అంది, ఏం లేదు మామా, మనం మనువాడి పదేళ్ళైపోయింది. మనింట సంటోడు కెవ్వు మనలేదే, ఓ బుడ్డాడు నేల పాకులాడలేదే అని. వెంకడు కాసేపు మాట్లాడలేదు. ఆ తర్వాత తేరుకుని నవ్వుతూ అన్నాడు, పోన్లేయే, మనకు తినటానికే సాలటం లేదే, మరింకోడెందుకులేయే. ఆడదాని మనసు నీకు తెలవదు మామా. సంటాడులోని ఇల్లు ఇల్లు కాదయ్యా. ప్రపంచకం మనతోనే ఆగిపోదు కదా. మన వంశం నిలవాలంటే, మనకిన్ని నీళ్లు వదలాలంటే బొడ్డాడు కావాలయ్యా. అయితే ఓనైనా పెంచుకుందామంటావే అన్నాడు సూటిగా చూస్తూ వెంకడు. పెంపుడు బిడ్డ మన బిడ్డవుతాడా అంది సుబ్బులు. అయితే ఏం చేయమంటావు అన్నాడు వెంకడు. నేను గొడ్రాలినని నాకు సింతలేదు. నువ్వు మగాడివి, పది మంది బిడ్డల్ని కంటావు. నా మాటిని నువ్వు మారుమనువు చేసేసుకుని నాకు కొడుకును కనయ్యా అంది సుబ్బులు. వెంకడు అదిరిపడ్డాడు. దుఃఖం పొంగుకొచ్చింది.
అంత నీచ పని నేను చేస్తానంటే, నిన్నొదులుకుని ఇంకొకతిని కట్టుకుని నీకు ద్రోహం చేస్తానంటే అంటూ ఆవేశపడ్డాడు. సుబ్బులు వెంకడ్ని నెమ్మదిపరుస్తూ గుండె నిమురుతూ, సల్లబడయ్యా, నిమ్మళంగా ఆలోచించు. నువ్వెల్లప్పుడూ నా ఓడివే, నాకు ద్రోహం తలపెట్టవు. మేమిద్దరం అప్పసెల్లెళ్లా ఉంటాము. వంశం కోసము మనువాడు మామా. తప్పదేంటే అన్నాడు వెంకడు. నా కోసం మామా అంది సుబ్బులు. కన్నీళ్లతో సరేనని తలూపి గట్టుమేంచి లేచాడు వెంకడు. మర్నాడే సుబ్బులు అంగాపురం వెళ్ళి పింతల్లి కూతురు లచ్చి సంబంధం ఖాయం చేసుకొచ్చింది. దగ్గరుండి పెళ్లి జరిపించింది. పాకలో తడిక అడ్డం కట్టించి శోభనం నిశ్చయించింది. వెంకడు పెళ్ళైతే చేసుకున్నాడు, కానీ రెండో పెళ్ళాన్ని పెళ్ళాంలా చూడలేకపోతున్నాడు. ఏ అసూయ లేకుండా సుబ్బులు లచ్చికి జడవేసి అన్ని అలంకారాలు చేస్తుంటే వెంకడికి గుండె పీకినట్లయ్యేది. పూలు తెచ్చినా మిఠాయి తెచ్చినా సుబ్బులకి ఇచ్చేవాడు కానీ లచ్చికి ఇచ్చేవాడు కాదు. శోభనం నాటి రాత్రి తడికి అవతల చడీ చప్పుడు లేకపోతే గొప్ప నిరాశపడింది సుబ్బులు. పది రోజులు గడిచాయి. వెంకడు లచ్చితో మాట మాత్రం మాట్లాడలేదు. ఒకరోజు సుబ్బులు లచ్చికి పూలు తురుముతుంటే లచ్చి అంది, ఎందుకక్కా నాకు పూలు, మావ నాతో పలకడు ఉలకడు అని. అప్పుడు సుబ్బులు చెప్పింది, పిచ్చిదాన, మొగాడి మనసెరిగి మసలుకోవాలే, ఆడికేదిష్టమో తెలుసుకుని ముందుగా చేస్తే సంబరపడతాడు. అయితే మామకిష్టమైనట్టుంటాను, ఏం చేయాలో చెప్పు అంది లచ్చి ఆశగా. సుబ్బులికి జాలేసింది. మామకి అంబలి ఇస్తావు కదా, నువ్వు ముందు ఎంగిలి చెయ్యి. అయ్యో ఎంగిలయ్యిందే అను. ఎందుకు చేశావంటాడు. ఉప్పు కారం సాలిందో లేదో, నా మామకి రుసులు సమంగా లేని అంబలిస్తానా అను. రాత్రి పడుకునేటప్పుడు పక్క మీద తెల్ల దుప్పటే పరువు, మామ తల క్రింద మెత్తటి దిండు పెట్టు. పడుకోబోయేటప్పుడు నీ తలలోని పూలసెండు మామ తల దిక్కుగా పెట్టు అంటూ చాలా చెప్పింది. లచ్చి కళ్ళు మిలమిల మెరిశాయి. సరిగ్గా సుబ్బులు చెప్పినట్లే చేసింది లచ్చి. వెంకడు అబ్బురపోయాడు. కళ్ళెత్తి చూశాడు. దోసపండు లాంటి లచ్చి, నీ అక్క కూడా సరిగ్గా నీలాగానే అన్నాడు లచ్చి కళ్ళల్లోకి చూస్తూ. లచ్చి పొంగిపోయి అంబలి తనకు ఉంచుకోకుండా మొత్తమంతా మామ చేత తాగించింది.
తడికి పక్క నవ్వులు గుసగుసలు వినిపిస్తుంటే సుబ్బులు మనసు తేరుకుంది. మూడు నెలలకే లచ్చి నీళ్ళోసుకుంది. అక్కడి నుంచి వెంకడు సుబ్బులు పోటీపడి లచ్చికి కావలసినవన్నీ ఏర్పాటు చేసేవారు. లచ్చిని బరువు పనులేవి చెయ్యనివ్వటం లేదు సుబ్బులు. వెంకడు లచ్చి నలిగిపోతుందేమో అన్నట్టు చూస్తున్నాడు. తొమ్మిది నెలలు నిండిన ఓ రోజున ఆ పాకలో ఓ సంటాడు కెవ్వుమని ఏడిస్తే సుబ్బులకు గుండె జలధరించి జలజల కన్నీళ్లు కారాయి. ఆ క్షణం కోసం ఎన్ని సంవత్సరాలు కాచుకుంది, ఎన్ని దేవుళ్లకు మొక్కుకుంది. చంటాణ్ణి గుండెలకు హత్తుకుని దారలు దారలుగా ఏడ్చింది. నెలలు గడుస్తున్నాయి. చంటాడు తల్లి దగ్గర పాలు తాగటం తప్ప పెంపకమంతా సుబ్బులే. వాడితో నవ్వుతుంది, కథలు చెప్తుంది, పాటలు పాడుతుంది, ఏడుస్తుంది, చిచ్చు కొడుతూ తన పక్కలోనే పడుకోబెట్టుకుంటుంది. కానీ వెంకడు లచ్చి కితకితల్లో మునిగిపోయాడు. సుబ్బులతో రోజుకి ఓసారి మాట్లాడతాడో లేదో. సుబ్బులు చంటాణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకుని ఎప్పుడన్నా అనుకునేది, నాకు నా దేవుడు దూరమైపోయాడా? లేదు లేదు, నా దేవుడిడిగో నా దగ్గరే ఉన్నాడు అంటూ చంటాణ్ణి ఒళ్ళంతా ముద్దులు పెట్టుకుంటుంది. వంశాంకురం. రచన సత్యం శంకరమంచి. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ అమరావతి కథలు నుండి సేకరించటమైనది. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటూనే ఉన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఇకపై కూడా వింటూనే ఉండండి. ఈ ఛానల్లో మిగతా కథలను కూడా వినండి. అవి తప్పకుండా విభిన్నమైన కథలే అని మీరు విని తెలుసుకోవాల్సిందే. తప్పకుండా వింటారు కదూ. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే. వనజ తాతినేని.